Hi guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. తెల్లారిసరికి స్నానాలు పూజలు అన్నీ అయిపోతున్నాయి అనమాట కార్తీక మాసం వల్ల. పుట్టప్పుడు లాగా ఇప్పుడైతే మాత్రం చక్కగా లెగేసి చేసేసుకుంటున్నాను. టైం అయితే పావు తక్కువ ఎనిమిది అవుతుంది. ఆల్రెడీ పలావ్ కూడా తాలింపు పెడుతున్నాను అనమాట, ఉల్లి వేయకుండా టమాటీ, బంగాళదుంప, క్యారెట్ అన్నీ వేసేసి. సో ఇదిగోండి ఇక్కడ. నెక్స్ట్ ఈరోజైతే అత్తమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్తున్నాం అనమాట నాగుల చవితికి. సో ఇంకా అవన్నీ బ్యాగ్ సర్దడం అంతా ఉంది అనమాట, అది కూడా వీడియో తీస్తాను. గీతూ లెగుస్తున్నావా? Geethu good morning. SIT. ఏది చేపెట్టు, శ్లోకం చెప్పు. లెగిసిన వెంటనే ఏ శ్లోకం చెప్పాలి? ఏది పెట్టు, ఏది చేతులు చూసుకో, నీ చేతులు చూసుకో నాన్న.
చేతులు పెట్టాను.
సో ఇంకా గీతమ్మకి మధ్య మేము శ్లోకాలు నేర్పిస్తున్నాం కదా. యాక్చువల్గా ఆ మేడం అయితే ఒక శ్లోకం చెప్పారనమాట. మనం పడుకోని లేవగానే రెండు అరచేతులు ఉంటాయి కదా, నన్ను చూపించారుగా చూపించారుగా అలా పెట్టుకొని ఒక శ్లోకం అయితే చదవాలన్నమాట. నాని నేను చదువుతాను, నువ్వు చెప్పు.
గీతం చదవండి, గీతం చదవండి, చదువు.
చదువు నాన్న. గీతమ్మ శ్లోకం చెప్తుందంట, చెప్పు నాన్న, చెప్పు.
కరలే సరస్వతి లక్ష్మి
ఇటు చూడు. నెక్స్ట్ కరమధ్యే.
కరమధ్యే సరస్వతి కరమూలే గౌరీ ప్రభాతే కరదర్శనం.
ఓకే నెక్స్ట్ గుడ్ గర్ల్ నాన్న. గీతమ్మ అయితే రెడీ అయిపోయింది, స్కూల్కి వెళ్ళిపోతుంది అనమాట. దాంతో లేనిష పాప రోజు వెళ్తానని ఏడుస్తుంది, వెళ్తుంది. అలాగే బాగా చదువుకోవాలి, అన్ని తినేయాలి, బుద్ధిగా ఉండాలి, ఓకేనా? ఎక్కు ముద్దు
అమ్మ కాలిపోతుంది.
సీటా లేగు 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 ఒకసారి లేగు.
పర్లేదు.
మా ఆయన అయితే లంచ్కి అయితే వచ్చారనమాట, పలావ్ తినేయడమే. ఇప్పుడు తినేసిన వెంటనే సరదాలండి, తెల్లారి నుంచి పళ్ళకు ఉండిపోయాను సర్దకుండా. బ్యాగ్ సర్దుతున్నాను అనమాట. ఆల్రెడీ మొన్నటి బ్యాగ్ సైడ్కి ఉంచేసాలండి. యాక్చువల్గా టూ సారీస్ పెట్టాను, ఒకటి నాగుల చవితికి, ఇంకొకటి రేపు ఎక్కడికైనా ఒకవేళ వెళ్తే అక్కడికి అన్నట్టు. నెక్స్ట్ టూ డ్రెస్సెస్, ఇది పట్టు డ్రెస్సు, ఇది నార్మల్ డ్రెస్సు, ఇది కూడా ఒక టాప్, సింగిల్ టాప్ అనమాట. సో ఇలా పెట్టాను, మొత్తం కలిపి ఐదే ఐదు అంతే, ఇంకెక్కువ ఎక్కువ ఏం పెట్టలేదు అనమాట. ఇవి వచ్చేసరికి గీతమ్మ డ్రెస్సులు, గీతమ్మ డ్రెస్సులు కూడా ఐదే పెట్టాను, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు. ఇవి ఇన్నర్స్ తనవి. సో లెనిషామ్మ కూడా అంతేనండి, అలానే పెట్టాను అనమాట. మనిషికి ఐదేసి పెట్టుకున్నాం. దీనికైతే డైపర్స్ అయితే వేస్తున్నా. అయితే నాలుగైంది అనమాట. ఈ పాప కూడా సాయం చేస్తుంది నాకు బట్టలు మడతెట్టడం గట్ట. ఇంకా ట్రాలీ అయితే సర్దేశామండి. ఇప్పుడు లిని హెయిర్ క్లిప్లు జ్యువెలరీ పెట్టుకుందాం, ఓకేనా?
దువ్వాలా? దూతాలే. ఫైనల్ గా మేమైతే ఊరు వెళ్తున్నాం మా అత్తవారి ఇంటికి నాగుల చవితికి. గీతం కూడా స్కూల్ నుంచి వచ్చింది. ఎస్ సిక్స్ అయింది. ఎంత టైంకి వెళ్తుందో చూద్దాం. నువ్వు కనిపిస్తున్నావు అమ్మా, హాయ్ చెప్పు చాలు, కనిపిస్తున్నావు ఓకేనా? సో మధ్య మధ్యలో ఎక్కడైనా ఆగితే కంపల్సరీగా వీడియో అయితే షూట్ చేస్తాను ఓకేనా? ఎందుకంటే four to five hours journey పడవచ్చు అనేది నా ఒపీనియన్. టూ ఫిఫ్టీ కేఎం కదా నాని, టూ ఫిఫ్టీ వస్తుంది నెమ్మదిగా. టూ హండ్రెడ్ నెమ్మదిగా మా ఆయనతో అసుకేసుకొని చెప్పు
ఇంటికి.
అమ్మ. ఈరోజు ఏం తినకూడదమ్మా, ఉల్లిపాయ తినాం కదా మనము, మరి రెస్టారెంట్కి ఏం తినకూడదు, ఒక ఇడ్లీ తినాలి బయట. దారుణంగా పడుతుందండి వర్షము. Already time seven o'clock అయిపోతుంది అనమాట. ఇక్కడే మేము బయలుదేరడమే లేట్ అనుకుంటే ఈ వర్షం ఒకటి మాకు ఖాళీ లేదు. నెమ్మదిగా వెళ్తాము, చూద్దాం ఏ టైం అవుతుంది వెళ్ళేసరికి. చెరువులు వెళ్ళి వెళ్ళినట్టుగా ఉంది, ఎన్ని నీళ్ళు ఉన్నాయి. కొంచెం వర్షం అయితే తగ్గింది. ఇంకా పెట్రోల్ బంక్ దగ్గర ఆగామన్నమాట పెట్రోల్ కొట్టించడానికి. మనకు ఒప్పుకుంటే చాలు కదా, బండిలో పెట్రోల్ ఉండాలి వెళ్ళాలంటే. వారం వారం ఏంటి నని బాధ గడిగడికి.
మూడో వారం కదా.
ఇది మూడో వారం కంటిన్యూ తిరుగుతున్నాం అసలు. మా జీవితాల్లో దేవుడు రాసాడు అనమాట. Travelling travelling travelling. వెనీస పడుకుందే లేచిపోయి. టైం క్వార్టర్ టు టెన్ అవుతుంది. ఇంకా గజపతి నగరం దగ్గర ఒక ప్లేస్ దగ్గర ఆగాం టిఫిన్ చేయడానికి. దోశలు ఉన్నాయంట, ప్లెయిన్ దోశ తినేస్తున్నా, పూలు తిన్నాం కదా అందుకోసం. బాగుంది కాలం. ఇంక ఇంటికైతే వచ్చామన్నమాట. అప్పుడే పిల్లలు స్టార్ట్ చేశారు అక్కడ అన్ని చిప్స్ ప్యాకెట్స్ తీసుకోవడం. టైం అయితే లెవెన్ థర్టీ అవుతుంది, లెవెన్ దాటిపోయింది. ఇప్పుడు వచ్చాం, బ్యాగ్స్ అన్ని ఇక్కడ పెట్టేసామన్నమాట ప్రస్తుతానికి. రేపు మార్నింగ్ అన్ని తీసుకుంటాము. చాలా టైర్డ్గా ఉంది, జర్నీ చేసి వస్తే ఇలానే ఉంటుంది కదా. మళ్ళీ మళ్ళీ వాళ్ళ తాతతో ఆడుకుంటుంది అనమాట ఇద్దరును.
అది అక్కడికి వెళ్ళిపోవాలండి. ఇంటి దగ్గర ఉన్న ఉన్నవరు.
చూడండి ఎలాగ ఎక్కిపోయి కుమ్ముతాను, లెగిసిపోమంటుంది, లాగిస్తుంది.
ఓ నాయన
ఇటు చూడు,
ఒప్పుకోలేదు తెలిసినంత ఎక్కువ నువ్వే లెక్కు, తాత మీద ఎక్కు.
ఏంటి అంత ఉంది అయిపోయింది.
గొప్పదొండి ఇంకా
దారుణం.
జల్లికే
జలిసింది కోపం. ఓలే వాచ్ చేసేసింది నీది గీత తీయ.
లేదు
లెగిసిపోయింది ఫస్ట్, అది లెగిసిపోవాలి. లేగట్లేదా గీతు? లేగే ఒకసారి, లేగే గీతు, గీతు దిగమ్మ ఒకసారి దిగు గీతు.
తెచ్చి అమ్మాయి నాన్న దగ్గరికి వెళ్ళిపోయి ఉడికిపోతుంది అయితే
మళ్ళీ ఎల్లు.
ఇందులో పడి అమ్మ నిన్ను
ఓదమంటుంది అది, ఓదమంట
ఓదడానికే దాన్ని లేచేసింది అలా.
ఇసిరేస్తుంది. సరే ఊదు ఊదు లేని నువ్వు ఊదు.
అంటే దానితో సుభద్రమ్మ కానీ అది సుభద్రమ్మ కాదు, అది సెట్టుగా ఉంటుంది.
ఏ ఆగో ఆగో, అది వాళ్ళ తాతను ఆడుకుంటుంది నన్ను.
ఊదో ఊదుతాను, అలా నించుతుంది అక్క.
ఊదు నొప్పి వస్తుంది. ఇలా ఆడుకుంటాను అనమాట ఇంట్లో.
ఊడిపోయా కదా తాత దగ్గర.
రాత్రి పన్నెండు టైం ఎంత అయింది? అవి పదకొండున్నర దగ్గర పన్నెండు అవుతుంది. అది ఒప్పుకోవట్లేదు.
అదా అదా
ఏమి ఏమి ఇద్దరికి తాత కదా, ఇద్దరికి తాత.
ఎవరమ్మా? లేకమ్మా లేక.
ఒకసారి దిగి దిగిపో పని దిగిపో దొక్కుతాను.
ఒకసారి లేగమ్మా, ఒకసారి లేగే దిగు గీత, ఒకసారి దిగమ్మా. రేపు రేపు ఆడుకుందాం తాతను. ఒకసారి దిగు చెల్లి, చెల్లి ఒక్క నిమిషం. చెల్లి చిన్న చెల్లి కదా,
చెప్తున్నాను.
నా అంత చెప్పేది.
కదా నాన్న తింటే.
మరి ఆ దృష్టి లేదు.
ఊదొస్తుంది ఏటో ఏటు ఊదుతానువే,
యాన.
ఫ్యాన్.
ఊదగట్లేదే. సో ఇది అండి వీడియో అనమాట. మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్లో అయితే కలుద్దాం. ఓకేనా? Bye bye, thank you, good night, sweet dreams.